ఈరోజు కేటీఆర్ ఛాలెంజ్ చేసిండు రోజు నువ్వు ఫోన్ ట్యాప్ చేస్తే చెప్పు ఎవడన్నా వచ్చి అని మాట్లాడరు నేను మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా లేని వాటిని మీరు ఊహించి రాసి మేము ఇదే జర్నలిజం మాది అన్నట్టు మాత్రం ఒప్పుకునేది లేదు మీ ఇష్టం వచ్చిన పద్ధతిలో దాడి చేస్తాం లోపల ఏదో విచారణ జరుగుతుంటే ఏ విచారణ అధికారి చెప్పిన రాస్తున్నారు నిన్న ఇవాళ కూడా మళ్ళా రోతరాతలు మొదలుపెట్టినారు నిన్న ఇవాళ ఏ పోలీస్ అధికారి చెప్పిండు మీకు ఎవరి పేరు ఏందో చెప్పినట్టు ఏం జర్నలిజం అలా దిమ్మడి దీన్ని నిజమే నీదే నీ ఆయుధంతో నీ ఇష్టం వచ్చినట్టుగా నరికేస్తున్నావు మామూలుగా పెడదాం చర్చ ఎక్కడైనా మేము సిద్ధంగా ఉన్నాం ఎస్ మీడియా పట్ల మా కేసీఆర్కుండా ఎంత అంకితభావం కేసీఆర్కు కుండి అంత గౌరవం ఇంకొకరికి ఎవరికి ఉండదు మేము మీడియా గురించి మాట్లాడతలేం మేము కేవలం స్లాడర్ హౌస్ల గురించి మాట్లాడుతున్నాం ఓ చాలా నీతి సూత్రాలు మాట్లాడుతున్నారు ఒకడొక్కడు ఎక్కడి నీతులు చెప్తున్నారు అబ్బా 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 హరిశ్చంద్రులకు అన్నలేను రాముల వారికి అన్నలేను ఒకడొకడు మీ భాగోతాలు మీ సక్కదనాలు మీడాక పట్ల మీకున్న గౌరవాలు ఏమైనా తగలబెట్టిచ్చారు డక్కన్ క్రాకల్ ఆఫీస్ని నేను నీతి సూత్రాలు వల్లించటమైన కదా డక్కన్ క్రాకల్ ఆఫీస్ని తగలబెట్టిచ్చింది ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇంకా దాడులు జరుగుతున్నాయి ఒక ఛానల్ని మొత్తమే నిషేధం పెట్టి రాణిస్తలేరు నీతుల నాయుడు గారు రెండు నిమిషాల్లోనే తెలిసింది నీకు ఇడ పూర్తి కాకముందే మా పిల్లల నిరసన పూర్తి కాకముందే తెలిసేసింది మీకు సమాచారము ఎక్కడ తెలిసింది నీది కాబట్టి జరుగుతున్నదంతా నీది కాబట్టి నీ నీడలో నడుస్తుంది కాబట్టి నీ డైరెక్షన్లో నీ కన్సర్లో నడుస్తుంది కాబట్టి తెలిసింది ఆ నిమిషంలో మా తెలంగాణలో చాలా జరిగింది దాడులు మరి మా వాళ్ళ మీద తెలియలేదు ఎక్కడి నీతులు అది క్రానికల్ ఎక్కన క్రానికల్ మీద నీకు అండవ కప్పుకొని చేసిన దాడి ఎసర నేతులు ఎందుకు ఆయన పవన్ కళ్యాణ్ పాపం వారు నేతులు చెప్తారు బీజేపీ వాళ్ళు పాపం వాళ్ళైతే ఇంకా అంత కూడా మళ్ళా సాగుకాడికి వచ్చి చేసినట్టుంటే వాళ్ళ ముచ్చట ఏదో నీకు మాట్లాడలేదు అన్న పిల్లగాడు చిత్రగుప్త ఛానల్ ఛానల్ని బండి సంజయ్కి మాట్లాడ రాలేదు అన్నాడు నిజమే నీ మాట అర్థం కాక దత్తల భిత్ర నుండి వాళ్ళు అన్నాడేమో అడివి చేసి దాన్ని క్లోజ్ చేయించిందనక ఈ శాంతి బహుమతులు పొందిన వాళ్ళు మురగీళ్ళు అంతా లోబల్ శాంతి బహుమతులు పొందిన మునగాని నీళ్ళు వీళ్ళు మాట్లాడతారు మీడియాల గురించి ఒక్కడొక్కడు అడిపోయి మీ భాగవతలు అన్నీ అట్టే ఉంటాయి రికార్డవి ఉంటాయి ప్రతిది కూడా ఏ ఒక్కటి పోదు ఏముందని ఫోన్ ట్యాపింగ్ ఒక్కడకడు రెచ్చిపోయి బల్ప్ ఎక్కువై ఇష్టం వచ్చిన పద్ధతిలో మేమ్స్ పెడుతూ ఎవడొచ్చిండి వాడికి సమాచారం పెట్టిన వాడికి ఎక్కడ వినరు కేసీఆర్ కేటీఆర్ సంబంధమా ఏ ఒక్క ఆడపిల్ల వచ్చి నా ఫోన్ ట్యాప్ చేసిన చెప్పారు వరకు ఏ బల్ప్తో పెడతాడు వాడు ఎవడైనా సరే వేరు కొరకు ఇది మీడియా హౌస్ అనకపోతే స్లాటర్ హౌస్ మీడియా హౌస్ ఎట్లా అంటారు స్లాటర్ హౌస్ అనకపోతే ఏం దాడి మీరు చేస్తున్నది మా వాళ్ళు నిరసన చేస్తే ఒక రాజధాన మీ కారు మగిలిందే మొత్తం కానీ మీరు చేస్తున్న దుర్మార్గంతో ఎన్ని లక్షల హృదయాల్ని గాయపరుస్తున్నారు ఎన్ని కుటుంబాలను ఆత్మక్షోభం గురి చేస్తున్నారు ఇవాళ లక్షలాది మంది మా ఆడబిడ్డలు ఏడుస్తున్నారు ఇళ్ళల్లో ఏంది ఈ దుర్మార్గం ఎందుకు మాట్లాడతలేరు మీరు అని మమ్మల్ని అడుగుతున్నారు రాజకీయ పార్టీలుగా మేము మేము ఆరోపణలు చేసుకోవచ్చు అది మా మధ్యన ఉంటుంది మీడియా హౌస్ పేరు మీద పర్మిషన్ తీసుకొని స్లాడ్ హౌస్ నడిపి మీకు ఎవరించి ఇది ఏముంది సంవత్సర కాలంగా పరిహిమాల కాళేశ్వరం కాళేశ్వరం అని ఏముందిరా కాళేశ్వరంలో ఒక పిల్లరు కొంగితే ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు కొట్టుకపోతున్నాయి ఎన్ని వంతెనల పూలు ఎంతమంది చేస్తున్నారు మీ మీ రాష్ట్రాలలో మీరు వెళ్తున్న చోట తీద్దామా లెక్క ఇక్కడ ఏదో కొద్దిమంది నీచుల్ని అడ్డం పెట్టుకొని ఒక సీరియల్లాగా కూడా కాదు సీరియల్ సిరీస్లు సీరియల్ సిరీస్ నడుపుతున్నారు ఒక్కడ ఎవరైనా నా ఫోన్ ట్యాప్ అయింది నా ఫోన్ వీళ్ళు విని నా సమాచారం నా రాసి సమాచారం తీసుకొని నాకు నష్టం కలిగించు అని చెప్పిన మనుషులున్నా ఇప్పటివరకు ఎవరైనా ఒక మహిళ కావచ్చు పురుషుడు కావచ్చు ఎవరైనా ఉన్నారా